జలదంకి మండల రైతులకు కావలి కాలు ద్వారా వస్తున్న సోమశిల జలాలను కావలి ప్రాంతానికి తరలించేందుకు కావలి ఎమ్మెల్యే సిద్ధమయ్యారని, సాగునీరుని ఎలా తరలిస్తారని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని జలదంకి మండల టిడిపి సీనియర్ నాయకులు, మాజీ Somasila project vice chairman Vanteru Jayachandra Reddy ప్రశ్నించారు. మంగళవారం జలదంకిలోని స్థానిక టిడిపి కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాలకి అతీతంగా జలదంకి మండలానికి సాగునీరు ఇచ్చేందుకు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి సహకరించాలని ఆయన కోరారు. చినక్రాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని నింపి సాగు చేసిన అన్ని ప్రాంతాలకు నీరు విడుదల చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల టిడిపి అధ్యక్షులు పులిగుంట మధుమోహన్ రెడ్డి, నియోజకవర్గ రైతు అధ్యక్షులు పూనూరు భాస్కర్ రెడ్డి, కంచర్ల వినోద్ నాయుడు, పచ్చ పెన్సిల్ నాయుడు, సుబ్బారెడ్డి, తెలుగు యువత అధ్యక్షులు తిరుమలరెడ్డి, ఏగురు రఘు, జనసేన నేత నిమ్మలపల్లి రామ చైతన్య, సురేశ్ శేషారెడ్డి, గుణపాటి వెంకటేశ్వర్రెడ్డి, టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్టిన రైతాంగాన్ని, రైతు నాయకుల్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆ విధానాన్ని తీసేసి మేజర్ ప్రెసిడెంట్లు కానీ అందరిని కూడా రద్దు చేయటం జరిగింది. చేసిన తర్వాత ఇప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వంలో ఎవరిని ఉండేదంతా కూడా వైసీపీ నాయకులే, ఎమ్మెల్యేలు కానీ ఇంకోరు కానీ అధికారులు కానీ వాడు కన్సల్ట్లు జరుగుతూ వస్తారు. ఈ ప్రాజెక్టు నిర్మాణం జరిగిన తర్వాత సోమశిల ప్రాజెక్టు జరగక ముందు పెన్నా పెన్నా వాటరు ఆ రోజుల్లో బ్యారేజీలు, నెల్లూరు బ్యారేజీ, సంగం బ్యారేజ్ ద్వారా నెల్లూరు డెల్టాకి నీళ్లు వచ్చాయి. ఈరోజు సోమశిల ప్రాజెక్టు అనేక రకమైన సమృద్ధిగా మనకు చేసినప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎక్కువ మనం తక్కువ అనేది ముందు మాకు డెల్టాకి ఇస్తేనే తర్వాత మీరు తీసుకోవాల్సిందే, మాకుంటేనే మీరు తినాల్సిందే అని ఆ అహంకారపూరితమైన భావన జరిగింది. మామూలుగా జరిగినటువంటి అధికారులందరూ కూడా మేమేమి చేయలేము. ఆ రోజు ఐబీబీ మీటింగ్లో ఏమి జరిగిందో ఆ నిర్ణయం ప్రకారం మేము పోయేవాళ్ళం, కానీ మేమేం చేయగలిగింది లేదని. ఇక్కడ మనకున్నటువంటి ప్రజానాయకులు వాళ్ళ సీట్లు వాళ్ళ కోసము వాళ్ళ తిప్పలు తప్పితే కనీసము కావలి కెనాలు ఉంది, ఈ కావలి కెనాల్కి నీళ్లు ఇవ్వాలా అనేది లేకుండా సామ్రాజ్యాలు ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క సామ్రాజ్యాధిపతులుగా కావలి ఎమ్మెల్యే గారు ఆయన ఒక సామ్రాజ్యం ఒక సామ్రాజ్యాన్ని నాదే అని నిర్ణయించుకొని గీత గీసి మనకి మూడు ఆ డిఎం దాంట్లో మీటింగ్లో మనం ఎవరు పోకుండా మంత్రి కానీ ఎవరు కానీ కలెక్టర్ కానీ అధికారులందరూ కూడా తీవ్రమైన అన్యాయం మనకు జలదంకి మండలానికి చేయడం జరిగింది.
దాని మీద అందరూ కూడా మేమందరం కూడా ఆ నాయకులందరికీ అనేక సార్లు నేను విన్నపించుకున్నా, అనేక సార్లు చెప్పాం. ఈ ప్రభుత్వంలో మనం ఏం చేసినా వాళ్ళకి చెవిటి వాడికి శంఖం ఊదినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో ఒక్కసారి మామూలుగా మేము ప్రెస్ మీట్ పెట్టి మొదలు వాళ్ళకి వాళ్ళ విజ్ఞతకి వాళ్ళకే వదిలేసాం. కానీ వాళ్ళు మేము పోరాడి తెస్తున్నాం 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 మీరు గమ్మగుండ కానీ అనేక సార్లు కూడా చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత పడి పడి ఇందాక అప్పుడే చెప్పినట్టు డిసెంబర్లోనే సిబిఆర్కి మూడు మూడు టీఎంసీలు ఆయన చెప్పి అది కూడా కొంత ఆయకట్టుకని చెప్పి తర్వాత ఆయన హుకుం జారీ చేసి మొత్తం ఫుల్ ఆయకట్టుకి ఇవ్వడం జరిగింది. ఇవాళ మీరందరూ కూడా నిజ నిర్ధారణ కమిటీ కానీ మీ విలేకరులు కూడా అందరూ కూడా ఒక్కసారి పర్యవేక్షణ చేసి కావాలి సిబిఆర్ నుంచి ఎస్బీఎం నుంచి నాగలారం కానీ అనేక రకమైన చెరువులన్నీ కూడా ఈరోజు కజులు పడతా ఉన్నాయి. ఇంకా కూడా ఆయనకి తుక్కు తీరలా, ఎక్కడో ఉందంట. అది కూడా పోవడానికి నీళ్ళు లేకపోతే అది కూడా వచ్చి కావలి కనాలని తీసి ఏనుగులు వాయక పెడతాడంట ఆయన వాగులో తీసి, ఆయన అప్ప సొత్తులాగా. ఎస్కేప్ అనేది తీసేది ఫ్లడ్ వస్తేనే ప్లస్ చేస్తాం. మామూలుగా రెగ్యులర్ వాటర్ మనం తీయాల్సిన అసలు హక్కు ఎవరికి లేదు. అది కూడా అత్యవసర పరిస్థితులు వస్తే వస్తాయి. ఇప్పుడు ఆయన ఆయన మళ్ళా కూడా ఈరోజు అధికారులందరూ మేము మాట్లాడుతూ ఉంటే ఈ రోజు నుంచి తప్పనిసరిగా ఇంకొక వంద పెంచి నూట డెబ్బై రెండు వందల దాకా వచ్చేట్టుగా ఎస్బీఎం దగ్గర నుంచి చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు చెరువులకి మేజర్లకు కూడా చెరువులేనే కాదు, చెరువులు కూడా ఏమిటంటే చెరువులకి వర్షాలకి నీళ్లు అన్నీ వచ్చినాయి. ఏది చెరువుల వరకే అనేది మాట్లాడడం తప్పు. మేజర్ల కింద కూడా ఆయకట్టు ఉంది. మేజర్లకి అసలు ప్రాజెక్టే మేజర్లకి మేజర్ కోసం పెట్టింది. అప్పుడు కూడా చెరువులకి వెళ్తే ఎక్కడే చెరువు తగ్గుతుందో ఆ చెరువును ఫిల్ చేస్తాం. అంతేగాని ఆ సిస్టమ్ ప్రకారం నీకు లేదు మేజర్కి లేదు నీ చెరువులకి ఇస్తాము చేస్తాము అనేది కూడా కాదు. మనకి ఇవ్వాల్సిన వాటా ప్రకారం గతంలో డెబ్బై ఎనిమిది టీమ్స్లు ఉన్నప్పుడు మనకు పన్నెండు టీమ్స్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ముప్పై ఆరు టీమ్స్ ఉన్నప్పుడు మనం కనీసము ఐదు నుంచి ఆరు టీమ్స్ మనం మామూలు కాలం కళానికి ఇవ్వాలి. మొత్తం ఆయన కూడా ఎక్కడో ఎక్కడెక్కడో మా రాగడి నుంచి కంబారపాలెం నుంచి ఎక్కడెక్కడో వాగులకి ఇచ్చి గౌరవరం ఆయన స్కూల్ దగ్గర ఉండేటువంటి గౌరవరం అవతల ఉండేటటువంటి బట్టలు తిందాక కూడా వాగుల్లో నీళ్లు ఇచ్చి పరిపాలిస్తా ఉన్నారు. అంటే యువతల నుండి ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ కళ్ళు మూసుకుని మనకు అన్యాయం గొంతు కోయడానికి తయారైనటువంటి ఈ సందర్భంలో ఈ రోజు మమ్మల్ని అందరూ కూడా ఆయన పదకొండు గంటలకు వస్తాడు. ఈ ఏ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను ఇక్కడ అందరూ కూడా చెప్పడం జరిగింది. పదకొండు గంటలకు వస్తామని చెప్పి మళ్ళా ఆయన గవర్నర్ కదా, ఆయన షెడ్యూల్ మార్చుకొని మూడు గంటలకు వస్తాడంట. ఆయన ఆయన మూడు గంటలకు వస్తే ఈయన వస్తాడంట. ఆయన వచ్చి ఈయన వచ్చి దొందు దొందు ఉన్నప్పుడు ఈయన చెప్పినట్టు మనం పోయి రిప్రజెంట్ చేసి మనం ఎవరు వాడాలి, ఎవడు అసలు ఈ ప్రభుత్వంలో ప్రతిపక్షానికి కానీ ప్రజానాయకులకు కానీ ప్రతి ప్రతిపక్ష నాయకులకు కానీ ఎక్కడైనా విలువలు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయో ఒకసారి చెప్పమనండి.
అందువల్ల వాళ్ళంటే కానీ ఇక్కడ ఉండేటువంటి మనోళ్ళ కన్నీళ్ళు కానీ, ఇక్కడ ఉండే సొసైటీ ప్రెసిడెంట్ కానీ, వైసీపీ నాయకులు కానీ ఎక్కడ కూడా పోరాట ప్రతిమ లేదు. ఈ రోజు మేమందరం కూడా ఆయన కూడా రమ్మన్నాం, మేము పోతున్నాం అంటున్నారు. ఏంది ఆయన మధ్యలో ఆడేది? ఆయన ఎవరు? ఎమ్మెల్యే. అసలు ఇది కూడా మనం మనం మన కావాలి కెనాల్ మీద ఉండే ఎస్కేప్ నెట్టడానికి ఆయనకి ఎలాంటి అధికారం ఉంది? ఏ రోజు లేదు. ఇంకోటి కూడా జరుగుతుంది. ఆయన ఆయన ఇష్టం వచ్చినప్పుడు చేపలకు నీళ్లు పెట్టుకోవాలంటే సిబిఆర్ నిండాలా? ఆయన పట్టుకో వాడు పట్టుకోవాలంటే సిబిఆర్ ఎండిపోవాలా? మళ్ళా కావాలి కావాలకి కాలువ టౌన్కి కావాలంటే సిబిఆర్ నిండాలా? ఇప్పుడు మాత్రం సిబిఆర్ నిండకూడదు. ఇంకోటి కూడా ప్రత్యేకంగా ఈ మండలంలో అనుగుండపాలెం చెరువు, చిలకరాక చెరువు, మేజర్ సోమవారపల్లి చెరువు, మేజర్ చెరువు, ఈ మూడు చెరువుల్లో నీళ్లుంటే ఇంచుమించు చిలకరాక చెరువులో ఉంటే చదలికి కానీ ఇంకోటి కానీ అనేక గ్రామాలకి కూడా పారుదల అవుతా ఉంది. అగ్రహారం కానీ రేగడ కానీ అన్ని కూడా. అదే రకంగా బ్రాహ్మణ క్రాకలో అనుగొండపాలెం చెరువు సోమవారపాటు మేజర్లో ఉండేటువంటి సగం పొలానికి కూడా ఈరోజు అవకాశం పారుదల ఇచ్చి పంట వేసుకోవటం జరిగింది.